జమ్మూ కాశ్మీర్లోని రాంబన్ ప్రాంతం ఫ్లాష్ ఫ్లడ్స్తో వణికిపోయింది. అర్ధరాత్రి వాళ్లకు కాలరాత్రి అయింది. ముంచెత్తిన వరదలతో జనం తల్లడిల్లిపోయారు. ఆదివారం తెల్లవారుజామున జమ్మూ కాశ్మీర్లోని రాంబన్ జిల్లాలోని సెరీబాగ్నా ప్రాంతంలో క్లౌడ్ బర్స్ట్ సంభవించింది. ఆకస్మిక వరదల్లో ముగ్గురు మరణించినట్లు తెలుస్తుంది. కొన్ని రోజులుగా ఈ ప్రాంతంలో వాతావరణ పరిస్థితులు అల్లకల్లోలంగా మారాయి. ఎడతెరిపి లేని కుంభవృష్టి కురిసింది. రాంబన్లో కొండచర్యలు విరిగిపడ్డాయి. ఆకస్మిక వరదలు అనేక ఆస్తులను ధ్వంసం చేశాయి. రాంబన్లోని జాతీయ రహదారిపై అనేక వాహనాలు ధ్వంసమయ్యాయి. రాత్రి ఆ ప్రాంతంలో అధికారులు యంత్రాల సహాయంతో సహాయక చర్యలు ప్రారంభించారు. సహాయక చర్యలు కొనసాగుతుండగానే ధరంకుండ్లోని చినాబ్ నదికి సమీపంలో ఉన్న ఒక గ్రామాన్ని ఆకస్మిక వరదలు ముంచెత్తాయి. ఆకస్మిక వరదల్లో 10 ఇళ్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. 25 నుంచి 30 ఇళ్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. వరదల్లో చిక్కుకున్న సుమారు 100 మందిని సురక్షితంగా రక్షించామని ధరంకుండ్ పోలీసులు చెప్పారు.